Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను పుదీనా గ్రౌండ్ నట్స్ చట్నీ చూపిస్తున్నానండి. టమోటా వేసి చాలా బాగుంటుందండి. ఇది ఇడ్లీ దోశల్లోకి కానీ వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ దీనికి ఒక 3 టేబుల్ స్పూన్లు వచ్చి గ్రౌండ్ నట్స్ తీసుకున్నాను. పుదీనా ఒక గుప్పెడు సరిపోతుందండి. ఒక 2 టమోటాలు, ఒక 3 ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర అండి. ఇప్పుడు మనం ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి దీంట్లో కొంచెం జీలకర్ర, ఒక 3-4 ఎండుమిరపకాయలు వేసుకోండి. మీ కారాన్ని సరిపడేసుకోండి. నేను తీసుకున్న మిరపకాయలు కొంచెం కారం ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒక 3 ఎండుమిరపకాయలు తీసుకుంటున్నానండి, సరిపోతాయి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ధనియాలు కూడా వేసుకోండి. నా దగ్గర ధనియాలు అప్పుడు లేవండి, అందుకని వేయలేదు. ఇవన్నీ బాగా వేయించుకునేసేయండి. వేయించుకొని దీంట్లోనే మనం అప్పుడే నేను ఆల్రెడీ గ్రౌండ్ నట్స్ వేయించుకున్న గ్రౌండ్ నట్సే అండి ఇవి. కొంచెం నూనెలో వేయించారంటే టేస్ట్ బాగుంటాయండి, అందుకని నేను వేయించుతా ఉన్నాను. మీ దగ్గర పచ్చి శనగ్గింజలు ఉన్నారంటే డైరెక్ట్గా నూనెలో వేయించుకునేసేయండి శనగ్గింజల్ని. ఇవన్నీ వేయించి పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని టమోటాలు కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసేసి బాగా ఫ్రై చేసేసారంటే మీకు బాగా మెత్తబడతాయండి టమోటాలు. కొంచెంసేపు మూత పెట్టేసేయండి టమోటాలు మగ్గేదానికి. దీంట్లోనే కొంచెం చింతపండు వేస్తా ఉన్నానండి. ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే నేను టమోటాలు ఆల్రెడీ పులుపు ఉంటాయి కదా, అందువల్ల అంత అవసరం ఉండదు. చింతపండు కొంచెం వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు చింతపండు కూడా వేసేసి కొంచెంసేపు మూత పెట్టేసేయండి మగ్గేంత వరకు. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేయండి. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం పుదీనా తీసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసి ఫ్రై చేసేయండి. నీళ్ళు అయితే ఏం పోయకండి, వాటరే అవసరం లేదండి. మనం వేసిన ఆయిల్తోనే సరిపోతుందండి. కొంచెం ఆయిలే చాలండి, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు ఆయిలు. ఇప్పుడు ఆ పుదీనా కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పుదీనా మరీ ఎక్కువ ఏగిపోని అవసరం లేదండి, కొంచెం మగ్గిపోతే చాలండి. మూత పెట్టేసినారంటే పుదీనా అంతా మగ్గుతుందండి. ఒక గుప్పెడు తీసుకున్నానండి, పెద్ద గుప్పెడు అయితే ఒకటి సరిపోతుంది, చిన్న గుప్పెళ్ళు అయితే 2 తీసుకోండి, 2 గుప్పెళ్ళు. ఇవన్నీ బాగా వేయించేసేయండి పుదీనాను బాగా. దీంట్లో కొంచెం తెల్లబాయ కూడా వేసుకోండి, ఒక 4 పాయలు వేసారంటే టేస్ట్ బాగుంటుందండి. పుదీనా గార్లిక్ ఫ్లేవర్ బాగుంటుంది. మీరు అప్పుడే వేయించి పెట్టుకున్నారు కదా, దాన్ని పొడి చేసుకునేయండి ఫస్ట్. తర్వాత మనము ఈ టమోటాలు వేసుకున్నాము. దీంట్లోనే కొంచెం ఉప్పు వేసేసి పొడి కొట్టేసుకోండి. ఈ టైంలోనే కొంచెము తెల్లగడ్డ చెప్పాను కదా, ఒక 4 పాయలు, అవి కూడా వేసేసేయండి. తర్వాత టమోటా పుదీనా వేసేసుకోవడం, మిక్సీ పట్టేయడం అండి. అంతే అండి, పుదీనా గ్రౌండ్ నట్స్ చట్నీ రెడీ అండి. చాలా బాగుంటుందండి. దీంట్లో నేను ఇప్పుడు పచ్చి ఎర్రగడ్డలు వేసుకుంటా ఉన్నానండి. మామూలుగా మనం మిక్సీ పట్టేటప్పుడే కూడా వేసేయవచ్చు కావాలంటే. పల్స్లో పెట్టి వేసేసారంటే మరి మీకు ఎక్కువ మెత్తగా అవ్వకుండా ఉంటాయి.
చూసారు కదా, తినేటప్పుడు బాగుంటుంది కాబట్టి ఇట్లా నేను కట్ చేసి వేసుకున్నానండి. అంతే అండి, మీకు పుదీనా చట్నీ రెడీ అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.